సంపూర్ణకల్పోక్త సకల శుభఫలావాప్తిరస్తు. శ్రీ లలితా పరమేశ్వరి లక్ష్మీ హయగ్రీవస్వామి దివ్య ప్రసాద సిద్ధిరస్తు. అమ్మా, అమ్మ గురించి అయినా నాకు మాట్లాడి అమ్మ గురించి అయినా నాకు మాట్లాడి కేబుల్ పెడుతుందండి ఇది. నన్ను అడ్డంగా తీనా?
రేపు 22 నుంచి మొదలు.
అలాగే.
మనం వీడియోలో పెట్టుకోవడానికి.
సిటీ కేబుల్ వెళ్తుంది, అడ్డంగా తీయమ్మా.
హరే కృష్ణ అందరూ హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే శ్రీ లలితామాయికి
జై.
రేపు 2వ తేదీ నుంచి, సారీ, 2వ తేదీ దసరా వచ్చింది, అక్టోబర్ 2 విజయదశమి. కానీ 22 సెప్టెంబర్ నుంచి 2వ తేదీ వరకు అమ్మవారి యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. లోకమంతా జరుగుతుంది, ఆవిడ లోకమాత కాబట్టి ఇక్కడ కూడా కామవరపుకోటలో జరుగుతాయి. ఇది ఘనంగా దివ్యంగా జరుగుతుంది. అందరూ మీకు తెలిసిందే, ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారో. అమ్మవారి యొక్క సేవ చేయండి. మనం అమ్మవారి విషయంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆవిడ చూస్తుంది, ఆవిడ చేస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి చాలాసార్లు చాగంటి గారు చెప్పారు, గరికపాటి వారు చెప్పారు, పెద్దలు శాస్త్రాలు చెప్పి మనం అంతర్ముఖం లోపల ఏముందో అదే బహిర్ముఖంగా ఉండాలి. ఈ శరీరం నేను అనుకునే ప్రతివాడు మూఢుడే. ఆ మూఢత్వం కలిగి దీనికో కులాన్నో, దీనికో ప్రాంతాన్నో, దీనికో భాషనో, దీనికొక ఉపాధికి ఏదో పేరు పెట్టి అది నేను అని మమేకమయ్యేటువంటి మూఢత్వం నుంచి అమ్మవారు రక్షిస్తారు. మనం అటువంటి ఆధ్యాత్మికమైన ఉన్నత స్థితి పొందడానికి అమ్మవారి సేవ చేయాలి. అది మీ అందరికీ అమ్మవారు అనుగ్రహించుగాక. శ్రీ లలితామాయికి
జై.